ఫ్రెండ్స్, స్లాబ్ అయిపోయిన మరుసటి రోజు ముందు మనం ఫస్ట్ చేయాల్సిన పని ఏంటంటే, ఈ బోర్డులన్నీ తీస్తారు కదా, తీసిన ఇవి బైండింగ్ వైర్లు అనేవి ఉంటాయండి. ఈ బైండింగ్ వైర్లు అనేవి మనకి కళ్ళకు గుచ్చుకునే ప్రమాదం అయితే ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా ఏ విధంగా ఉన్నాయో. మనం నడుచుకుంటూ స్టెప్స్ మీద నడుచుకుంటూ వెళ్ళేటప్పుడు ఈ సైడ్ ఉన్న బైండింగ్ వైర్లు కానీ ఇవి కానీ మన కళ్ళకు తగిలే ప్రమాదం అయితే ఉంటుంది. కాబట్టి ముందుగా మనం చేయవలసిన పని ఈ విధంగా బయటకు వచ్చిన బైండింగ్ వైర్లన్నీ కూడా తెంపేసుకోవటం. తెంపేసుకున్న తర్వాత మిగతా వర్క్స్ అనేవి చేసుకున్నట్లయితే మనకి ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఈ చూడొచ్చు ఏ విధంగా ఉన్నాయో. మనకి స్లాబ్లో బోర్డులు అనేవి పెడతారు కదా, వాటికి సంబంధించిన బైండింగ్ వైర్లు అన్నీ మనకి ఈ విధంగా అయితే ఉంటాయి అన్నమాట. మనం నడుచుకుంటూ వెళ్ళేటప్పుడు మనకి మనకి తగిలి కొంచెం ప్రమాదాన్ని గురయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి ఇవన్నీ తీసేసుకొని శుభ్రంగా తర్వాత మిగతా వర్క్స్ అనేవి చేసుకున్నట్లయితే మనకి పర్ఫెక్ట్గా ఉంటుంది.
ఈ వీడియోలో చెప్పిన టిప్పు బాగుంది, యూజ్ అవుతుంది అనుకున్నట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉండే బెల్ ఐకాన్ అనేది ఆల్లో పెట్టుకోండి. Okay, thank you for watching guys.